నమస్తే మిత్రులారా, టెట్ పేపర్ వన్కి సంబంధించినటువంటి మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి కొన్ని క్వశ్చన్లు ఈ వీడియో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలామంది కొన్ని క్వశ్చన్స్ అయితే పంపించారు, వాటిని అంటే రిపీటెడ్ క్వశ్చన్స్ పంపించారు. బట్ ఎక్కువ శాతం పంపించినటువంటి క్వశ్చన్లను కొన్ని అయితే తీసుకొని మీకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఒక్కసారి వాటికి చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే పేపర్ ఓవరాల్గా అయితే ఈజీ ఉంది. ఒక్కసారి మనం చూసినట్లయితే నములు దంతాల సంఖ్య ఎంత అనేటువంటిది అడిగారంట. అది దాదాపు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి, ఎయిట్ అనుకుంటా నేనైతే. అదే రకంగా రైతు బిడ్డ అని ఎవరిని పిలుస్తారు? వరదాచార్యులు. ఇది దాదాపు తెలుగు బుక్లో ఉంటుంది వరదాచార్యుల గురించి. అదేవిధంగా కాల్వ అనేటువంటిది వికృతి ప్రకృతి పదాలు కాలువ అనేటువంటిది రాస్తే సరిపోతుంది. అదే రకంగా దీనికి సంబంధించినటువంటి స్వభావవాదం అనేటువంటిది ఎవరెవరిని పిలుస్తారు అనేటువంటిది కొన్ని ఆప్షన్స్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అది పైథాగరస్ అండ్ ప్లేటో అనేటువంటిది ఇద్దరి మన స్వభావవాదం వ్యక్తులుగా పిలవడం అనేటువంటి జరుగుతుంది. కొత్త లోకం రచన ఎవరు రచించారో? ఇది చాలా ఈజీ క్వశ్చన్, గుర్రం జాషువా గారు. వసుధను ధరించున్నది ఏది అనేటువంటిది భూమి. వసుధ అంటే మనకు తెలుసండి, వసువు అంటే బంగారం. ఓకే, అదే రకంగా మరికొన్ని యామిని దానికి సంబంధించినటువంటి నానార్థాలు అడగడం జరిగింది. రాత్రి లేదా నిషా అనేటువంటిది ఇది ఎయిత్ క్లాస్లో ఉంటుందండి. తర్వాత త్రిపార్శ్వ ఉపకరణాలు అని వేటిని అంటారు. తర్వాత ఐలర్ ఫార్ములా కూడా అడగడం అనేటువంటి జరిగింది. అదే రకంగా దేశీయ సాంప్రదాయంలో రచనలు చేసిన కవి ఎవరు అనేటువంటిది అడగడం జరిగింది, పాల్కూరి. అదేవిధంగా కాలంకు సంబంధించినటువంటి మనకు సమయము, నలుపు, చావు అనేటువంటి నానర్థాలండి. కొత్త లోకం గుర్రం జాషువా. రజ్జిల్లు అంటే అర్థం ఏమిటి? నానర్థాలు ప్రకాశించు. వాతావరణంలో అధికంగా ఉండే వాయువు ఏది? దాదాపు మనందరికీ తెలుసు, నైట్రోజన్. అదే రకంగా లేశనము అంటే అర్థము కొద్దిగా లేదా కొంచెం అనేటువంటిది అంటాము. శరీరంలో అతిపెద్ద ఎముక ఏది? ఫీమర్ లేక తొడ ఎముక అని చెప్తాము. అదే రకంగా కాపు బిడ్డ అని ఎవరిని పిలుస్తారు? గంగుల సాయిరెడ్డి గారికి కాపుల బిడ్డ అని పిలవడం అనేటువంటి జరుగుతుంది. క్రింది వానిలో గ్రీన్ హౌస్ ఎఫెక్టు కలిగించేటువంటి వాయువు ఏది? ఇది కామన్గా సిఓ టూ మనందరికీ తెలుసండి. నీటి యొక్క శాతం భూ ఉపరితలంపై ఎంత ఉంటుంది అనేటువంటి అడగడం జరిగిందంట. తర్వాత కుమారి శతకం అనేటువంటిది ఎవరు రచించారు? వెంకట నరసయ్య అనుకుంటా దాదాపు. ఏపీని ఆనుకొని ఉన్న తెలంగాణ జిల్లాలు ఎన్ని అనేటువంటిది అడగడం జరిగింది. కింద ఆప్షన్స్ మనోళ్ళు పంపించలేదు, ఆప్షన్ పంపిస్తే మనం ఆన్సర్ చేయొచ్చు. కానీ తర్వాత మొదటి ఇరవై ఐదు సంఖ్యల సగటు ఎంత అనేటువంటిది కూడా అడగడం జరిగింది. అదే రకంగా ఆర్టీఐ టూ థౌజండ్ నైన్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అదేవిధంగా కోల్బర్గ్ గురించి క్వశ్చన్ వచ్చింది. పియాజే గురించి క్వశ్చన్ వచ్చిందంట. ఇంకా మనం చూసుకున్నట్లయితే మొదటి వరుస సంఖ్యల సగటు పదమూడు అనుకుంటాను నేనైతే. తర్వాత రాంబస్ ఎన్ని సౌష్ఠవాలు కలిగి ఉంటుంది అనేటువంటిది అడిగిండు, అది రెండు సౌష్ఠవాలు. సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించే అధికారం ఎవరిది అనేటువంటిది అడిగిండు. అదేవిధంగా ప్రోటీన్స్ నుండి ఒక క్వశ్చన్ వచ్చిందంట. స్థానిక సంస్థల పాలన ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది అనేటువంటిది ఐదు సంవత్సరాలండి. ఉపవాచక పఠనం అనేటువంటిది దేనికి అంటారు అనేటువంటిది కొద్దిగా క్లారిటీ లేదు ఈ క్వశ్చన్కి అయితే. ఇంకా మనం చూసినట్లయితే ఇదే రకంగా zero point one two five భిన్న రూపం ఏంది, అదే రకంగా వ్యాకరణ పరిభాషలో ఇత్తు అనగా ఏమిటి అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. కాకతీయులు ఎవరి దగ్గర సామంతరాజులుగా ఉన్నారు, అది తూర్పు చాళుక్యులు అనేటువంటిది ఆన్సర్. అదే రకంగా కార్పేకర్ స్థిరాంకం విలువ ఎంత అనేటువంటిది అడిగిండు, సిక్స్ వన్ సెవెన్ ఫోర్ అనుకుంటా నాకు తెలిసి అయితే ఇది. అదే రకంగా మరికొన్ని రెండు లీటర్ల పాల ప్యాకెట్లో ఐదు వందల మిల్లీ లీటర్ల నీరు ఉన్నవి, అయినా నీరు పాల నిష్పత్తి ఎంత అనేటువంటిది అడిగిండు. One is to three answer వస్తుందని వాళ్ళే పంపించారు. భూమి మీద అత్యధిక అత్యల్ప ఉష్ణోగ్రతలు కలిగి ఉండే ప్రాంతాలు ఏవి అనేటువంటిది ఇచ్చారు క్వశ్చన్, బట్ దాని ఆప్షన్స్ అనేటువంటిది ఇవ్వలేదు మనకి ఇక్కడ. ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ చేస్తారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కాలం అనేటువంటి దానికి నలుపు, అదేవిధంగా సమయం అనేటువంటి నానార్థాలు. ఆర్టీఐ ప్రకారం కాంపిటీషన్ ఫీజు వసూలు చేస్తే విధించే జరిమానా ఎంత శాతం ఉంటుంది? పది శాతము, ఐదు శాతము, పదిహేను శాతము, ఇరవై శాతము. దాదాపుగా పది రెట్లు అధికంగా ఉంటుంది అనేటువంటిది మనందరికీ తెలుసు. ఇది ఈజీ క్వశ్చన్. ఇంకా మనం చూసినట్లయితే అదే రకంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ చెప్పండి సార్ అని చాలామంది అడుగుతున్నారు. కాకపోతే ఇంగ్లీష్కి సంబంధించింది ఎవరు కూడా క్వశ్చన్స్ పంపించడం లేదు. బట్ క్వశ్చన్ ట్యాగ్ నుంచి వచ్చింది సార్, ప్రిపోజిషన్ నుంచి వచ్చింది సార్, టెన్సెస్ నుంచి వచ్చింది, కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ నుంచి వచ్చింది సార్ అని ఈ రకంగా చెప్తూనే ఉన్నారు. బట్ అన్ని టాపిక్స్ ఇంపార్టెంట్ అండి. ఇలాగే వచ్చిందని వీటిపైన ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం లేదు. బట్ ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడు, పేపర్ ఎలా ఉందనేటువంటి తెలుసుకోవడం మన బాధ్యత. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఇంగ్లీష్కి సంబంధించింది కూడా కామెంట్ చేస్తే తప్పకుండా మరికొందరికి ఉపయోగపడుతుంది. ఎనీహౌ తప్పకుండా ఇలాంటి అంటే కాంపిటేటివ్ వరల్డ్లో మనం ఉన్నప్పుడు ఒక్కోసారి మనకు అనిపిస్తుంది చాలా ఈజీ క్వశ్చన్ కూడా మనం ఆన్సర్ చేయలేకపోవచ్చు. కాబట్టి ప్రతిదీ తెలుసుకోవడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎనీహౌ తప్పకుండా మంచి మార్కులు సాధించి డిఎస్సిలో కూడా మీరు ఉద్యోగం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకు అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.